చెప్తే మన ఇండియాకు వచ్చే నష్టమేంటి?
లైట్ పెట్టరా.
ఈ తజకిస్తాన్ పాకిస్తాన్కి
చేస్తున్నావు డాడీ?
అది పెట్టు జూమింగ్.
ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఈ విషయాలనే మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం.
జూమింగ్ చేయి, జూమింగ్ చేయి మెల్లగా.
కానీ అంతకన్నా ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మేము చేసే ఈ వీడియోస్ కాస్త రిస్కీ, ఎందుకంటే మేము కుల మతాలకు భయపడకుండా మన దేశంలో అలాగే ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో ఎటువంటి బయాస్ లేకుండా నిర్భయంగా మీకు చెప్తున్నాము.
చిన్న చీమలు అనుకోరు, పెద్ద చీమలు అనుకుంటారు. మళ్ళీ జూమింగ్ తక్కువ చేయి. అవి చిన్న చీమలు అని కనిపించాలి.
ఇది అందరికీ నచ్చదు, మీ అందరికీ తెలుసు. నిజాలు చెప్పే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ తప్పవు, శత్రువులు కూడా ఎక్కువగా కొన్నిసార్లు మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ కాకుండా చేసే వాళ్ళు కూడా ఉంటారు.
జూమింగ్ తక్కువ చేయాలి డాడీ. వీడియో అమ్మగారు చెడగొట్టినారు.
ఈ ప్రాబ్లం మనకు ఉండకూడదు. అండ్ మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో వెంటనే మీకు అందాలి అనుకుంటే మన ఈ వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. అందులో మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది.
మరి ఆడేం చేసుకుంటా తాడును వదిలిపెట్టకుండా తీసుకుపోతున్నాయి. ఈ నుంచి ఆడ దాకా
ఇంకో ఈ బొక్కలకు
దాని లింక్ కింద.
తీసుకుపోయింది తాడు.
తీసుకొస్తున్నాయి. ఇంకా బొక్క ఉందాడా? బొక్కలకు తీసుకొస్తున్నాయి.
అది పెట్టి పెట్టారు. ఇప్పుడు బొక్కలు పెట్టే బొక్కలు చూపించరా అమ్మగా చూస్తాను. ఇట్లా ముట్టిడి జరప
ఆగా.
డాడీ నువ్వే జూమ్ చేయాలి. అంతకు మించి పోవట్లేదేమో బొక్కలకి గుంజుతున్నాయి.
దారాలు చూసిపోయినా బొక్కలకి.
పోలే పోలే, ఇంకా గుంజుతున్నాయి.
నువ్వేమన్నా చెయ్యి కలిగేస్తే కదా అవి వస్తాయి.
చేయి. బెల్లం ముద్ద అదే.
బెల్లం కాదు.
బెల్లమే వాళ్ళదాన్ని.
డాడీ అది ఏమైందిరా? నువ్వు అదొక్కటే పట్టుకొని కూర్చున్నావు, అది ఒకటి తీయట్లేదు.
రెండు ఇప్పుడు ఇంకో అది తీయాలి ఇప్పుడు. అది ఎట్లా తీస్తుంది చూద్దాం.
ఆడబెట్టరు కరెక్ట్ ఉందా? ఇప్పుడు బొక్క చూపించు డాడీ కరెక్ట్. ఇప్పుడు కదా డాడీ దాంట్లో బాగా వస్తుంది. తక్కువ చేయరాము.
అలా కూడా కొన్ని అమ్మగాని కంటే ఎక్కువ తింగరి ఉన్నాయి. ఏం చేస్తున్నాయంటే,
ఇప్పుడు ఆ బొక్కలు పెడుతున్నాయి, ఎట్లా పెట్టాలా అని ప్లానింగ్ చేస్తున్నాయి చూడండి. ఎంత పెద్ద ప్లానింగ్ చేసుకున్నాయి చీమలు.
దారం
దారం ఏం చేస్తే మరి దారం పెట్టి గుంజుతాయో, తాడు పెట్టి అటు గట్టిస్తుంది అది.
కట్టట్లేదు మా తారు లోపలికి గుంజుదామని చూసింది, కాకుంటే అది ఇరిగింది తాడు, పోట్లే లోపలికి గట్టి గుంజట్లే అవి.
బా ఏం ప్లానింగ్ ఇప్పుడు తాడు గుంజుతున్నాయి.
తాడు పెట్టి గుంజడానికి కదా నాకు తెలిసి తాడు పెట్టుకునేది. తాడు పెట్టి గుంజడానికి
ఉంచు, అట్లనే ఉంచు. ఇంకా జూమింగ్
లోపలికి ప్లానింగ్ తోటి వేసుకుపోయినాయి. ఆ తాడు ఇప్పుడు దానికి ఇరికిచ్చేసి అలా గుంజుతాయి నాకు తెలిసి.
జూమింగ్ చేయి ఇప్పుడు, జూమింగ్ చేయి.
అమ్ముగా దాంట్లో మంచిగా వస్తుంది. జూమ్ చేయను కొంచెం, అదే అంత చేయొద్దు కొంచెం.
Okay okay.
అది బెల్లం అప్ప లేదు కదా.
ఏంటొచ్చు.
కొంచెం బెల్లం దద్దేపో మా అప్ప మళ్ళీ చేద్దాం.
వద్దు ఇంకా.
అది కానీ ఫస్ట్ అది ఏం చేస్తా చూద్దాం.
నీ దాంట్లో బాగా వస్తుంది.
అది అల్లా పెడితే పెట్ట బొక్కలకు చూడాలి. అంత పెద్ద జూమింగ్ చేయొద్దు, ఎక్కువ పోయినా జూమింగ్ మరి.
హెల్ప్ చేద్దాం మనం కూడా.
వద్దు.
అది ఉన్న జడగొట్టినట్టు అవుతావు.
లోపల పోయిందిరా. రైట్ ప్లానింగ్ అటు ఇటు తిరుగుతున్నాయి. తాడు లాగేసినాయి చూసిన, మొత్తం తాడు లాగేసినాయి ఆల్మోస్ట్. తాడు కడుతున్నాయి అవి అటు ఇటు. ఒకటి పైన వచ్చింది చీమ, తాడు కట్టింది.
తాడు ప్లాన్ తోటే తీసుకుపోయినా ఏందే, మనకు ఐడియా లేదు.
ప్లానింగ్ తోటే తాడు బట్టి గుంజడానికి. అయ్యో కదిలిస్తారు. అది ఫుల్ వీడియో అర్థం కావట్లేదు, హాఫ్ వీడియో అర్థం కావట్లేదు.
మరి అంత దగ్గర పోతే మళ్ళీ పోతే.
ఏదన్నా చీమలు ఎటు పోయినాయి మళ్ళీ?
లోపలికి.
అది వచ్చాడు దాని వెనకాల.
అగో దాని వెనకాల నుంచి లాగుతున్నాయి, లోపల నుంచి, లోపల నుంచి లాగుతున్నాయి అవి.
వా, తాడే తాడే తాకిచ్చినాయి.
అది సరిపోట్లేదే.
నేను చెప్పలే గ్రేట్.
బా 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 బా
అవి ప్లానింగ్ తోటి తాడు తీసుకోపోయినాయి మంచిగా. అగో ఇక్కడ నుంచి ఇది నెడుతుంది చూడు.
తాడు కూడా
ఈ జూమింగ్ చేయడు, కొంచెం జూమింగ్ చేయి. ఈ రెండు చీమలు నెడితే చూడు. అట్లా నుంచి అది పైన ఉన్న ఈ రెండు అలా కిరికిస్తుంది, ఈ చీమ ఏమో దారి చూపిస్తుంది. అదో
పట్టట్లేమో నాకు తెలిసేది.
పట్టుతుంది పట్టుతుంది. అయ్యో ప్లానింగ్ అదే కదా. అట్లే తాడు తాడు పెట్టి గుంజేసి తాడు కట్టి ఇంతసేపు చీమలు అన్నీ లోపల పోయినాయి, లోపల ప్లానింగ్ చేసుకొని వచ్చినాయి. మళ్ళీ పైనుంచి లాగుతున్నాయి చూడు. ఇగో ఈ రెండు చీమలు నెట్టుతున్నాయి వాళ్ళకి.
తాడుని సరి చేస్తున్నాయి.
ఇసుట కన్నాడు కొంచెం సెలవు. రైట్,
వచ్చిన మళ్ళీ బయటికి.
ఇప్పుడు అన్నీ వచ్చినాయి చూడు మళ్ళీ చీమలు, ఇందాక లేవు కదా.
తాడుని మధ్యలో కంటున్నాయి అది. ఇంత తెలివి వాటికి.
అన్ని చీమలు వచ్చినాయి చూడు, ఇందాక రెండు మూడే ఉండే, ఇప్పుడు మళ్ళీ అన్నీ వచ్చినాయి. లోపల పెట్టినాయి, లోపల ప్లానింగ్ తాడు మొత్తం సరి చేసినాయి, మళ్ళీ బయటకు వచ్చినాయి.
అయితే ఇది ప్లానింగ్ తోటే చేసిన, వీటికి ఇంత మైండ్ ఉందా?
పట్టుకో పట్టుకో,
అవి పట్టుకోమంటారు కదా.
చేతి వస్తుంది.
పట్టుకోవాలా?
కదలదు కదలదు కదలదు.
కదులుతుంది.
వద్దు.
లేదు.
పట్టింది, పోయింది.
అరే అరే, పోయింది పోయింది.
నువ్వు వదిలే.
ప్రిన్స్ తీసి చేయి ప్రిన్స్ పోగొట్టి. అబ్బా అబ్బా అబ్బా, అడు చూసి.
జూమ్ చేయి డాడీ, జూమ్ చేయి, జూమ్
అర్రే అర్రే, ఏమన్నా అసలు.
జూమ్ చేయి.
జూమ్ తక్కువ చేయడాడు, కొంచెం జూమ్ చేయడాడు ఇప్పుడు.
దాన్ని కూడా జర జూమ్ చేయి, జర జూమ్ చేయి.
చేయడాడు, చేయి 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 తొందరగా.
డాడీ లైట్.
పోగొట్టినాయి చూడరా. అయ్యో అమ్మ, వేయరా జూమ్ చేయరా. బా ఏమన్నా అసలు అయ్యి దారం అందుకే తాడేసుకోపోయినా, తాడుతోటి బెల్లం వేసుకుపోయినా అయిపోయా.
దీనికి ఆ సాంగ్ గెలిపై సాగరా.
డాడీ జూమ్ ఇంకా తక్కువ. బా.